గర్వము, హెచ్చింపు, ఈ ఓవర్ యాక్షన్ ఉంటుంది కదండి, అతని ప్రసంగ శాస్త్రాలు అంటాం మనం. ఈ ఇవన్నీ కూడా దేవుని బిడ్డలను, క్రైస్తవులను పడగొట్టడానికి ప్రముఖమైన సాధనాలు, లేకపోతే ఒక ప్రాముఖ్యమైన ఆయుధం అని చెప్పుకోవచ్చు మనం. గర్వం ద్వారా ఎంతోమంది పాడైపోయిన వారు ఉన్నారు. హెచ్చించుకోవడం ద్వారా, గొప్పలు చెప్పుకోవడం ద్వారా పాడైపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. మనసులో గర్వం రావడం ద్వారా పతనమైపోయిన వారు ఎంతోమంది ఉన్నారు ఈ భూమి మీద. దేవుని బిడ్డలారా, లూసిఫర్ దేవుణ్ణి ఆరాధించే గొప్ప సంగీత విద్వాంసుడు. లూసిఫరు పరలోకంలో దేవుణ్ణి ఆరాధించే గొప్ప సంగీత విద్వాంసుడు. అతని ఆరాధనకి, అతని సంగీతానికి దేవుడు ముగ్ధుడైపోయేవాడు, దేవుడు ఆనందించేవాడు, దేవుడు సంతోషించేవాడు. అంటే దేవుణ్ణే సంతోషింపజేసే, దేవుణ్ణి ఆనందింపజేసే పరలోకంలో ఒక శ్రేష్టమైన వ్యక్తి ఎవరు అని అంటే ఒక లూసిఫర్ మాత్రమే చెప్పుకోవాలి మనం. ఎందుకంటే అంత గొప్ప సంగీత విద్వాంసుడు ఇతను. అయితే కొంతకాలం తర్వాత ఏం జరుగుతుందంటే, ఇతని ద్వారా దేవుడు సంతోషపడుతున్నాడని, ఇతని ద్వారా దేవుడు ఆనందపడుతున్నాడని, ఇతడే దేవుని సంతోషింపజేసేవాడు, ఇలాంటి వాడు పరలోకంలో మరొకడు లేడు. ఇంకా నాలాగా దేవుని సంతోషింపజేసేవాడు, నాలాగా దేవుణ్ణి ఆరాధింపజేసేవాడు, నాలాగా దేవుణ్ణి ఆరాధించేవాడు, నాలాగా దేవుణ్ణి మైమరిపించినట్టు చేసేవాడు పరలోకంలో ఇంకొకడు లేడు. కాబట్టి దేవుని సింహాసనం తర్వాత ఇంకా ఎవరి సింహాసనం ఉంది? నా సింహాసనమే ఉంది. దేవుని సింహాసనం కంటే కొంచెం తక్కువలో, కొంచెం తక్కువలో నా సింహాసనం ఉంది. ఇంకా మిగతా వారు ఎవరు కూడా నా అంత నా అంతలో ఇంకెవరు లేరు. కాబట్టి నేను దేవుని సింహాసనం తర్వాత ఉన్నాను. కాబట్టి ఒక్కసారి ఆ మహోన్నతుని సింహాసనముతో నన్ను నేను పోల్చుకుంటే ఎలాగుంటుంది? ఎందుకంటే ఆయన నేనే కదా సంతోషింపజేసేది, నేనే కదా ఆయన ఆరాధింపజేసేది, నా వల్లే కదా ఆయన సంతోషపడుతున్నాడు పరలోకంలో, నా సంగీతాన్ని, నా టాలెంట్ని బట్టే కదా ఆయన ముగ్ధుడైపోతున్నాడు. కాబట్టి ఆయన సింహాసనంతో ఒక్కసారి నా సింహాసనాన్ని పోల్చుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన, కేవలం ఆ చిన్న ఆలోచన లూసిఫర్కు రావడం ద్వారా, ఆ ఆలోచన వచ్చిన మరుక్షణమే లూసిఫరు సాతానుగా మారిపోయి దేవుని బిడ్డలారా పరలోకంలోంచి క్రిందకి తోయబడ్డాడు.
అన్ని దేశాల రాజుల మీద ఉజ్జియాకు దేవుడు విజయం ఇచ్చి, అతడు ఎక్కడికి వెళితే అక్కడ దేవుడు విజయాన్ని గెలుపునిచ్చి, అతని గెలుపుకి అతని విజయానికి కారకుడు కారణం కేవలం దేవుడే అయినప్పటికీ కూడా ఉజ్జియా స్థిరపడిన తర్వాత మనస్సున గర్వించి చెడిపోయి దేవునికి దూరం అయిపోయాడు. అంటే దేవుడు ఎవరినైతే బాగా దీవిస్తాడో, దేవుడు ఎవరినైతే బాగా వాడుకుంటాడో, దేవుడు ఏ కుటుంబాన్ని అయితే బాగా ఆశీర్వదిస్తాడో, దేవుని చేతిలో ఏ దైవజనుడు బలంగా వాడబడతాడో, దేవుని చేత వాడబడిన సంఘాలు, కుటుంబాలు, దైవజనులు ఖచ్చితంగా గర్వించి పతనమైపోయి పాడైపోయి ఆఖరికి దేవునికి దూరస్తులుగా మారిపోతున్నారు. సౌలు మొట్టమొదటి ఇజ్రాయెల్ ప్రజలు పరిపాలించిన గొప్ప రాజు. దేవుడు తన రాజు చేసిన తర్వాత, దేవుడు తని ఆశీర్వదించిన తర్వాత, ఇతని రాజ్యాన్ని దేవుడు స్థిరపరిచిన తర్వాత సౌలు ఏం చేస్తాడంటే దేవుని మాటకి అవిధేయత చూపించి గర్విస్తాడు గర్విస్తాడు. అంటే మీకు ఏం చెప్తున్నా ఇప్పుడు నేను? హెచ్చించుకునే స్వభావము, గర్వము, డంబము, ఓవర్ యాక్షన్లు ఇవి ఎంతటి ప్రమాదకరమైనవో మీకు వివరిస్తున్న కొన్ని మాటలు బైబిల్లో కొంతమంది భక్తులను తీసుకొని. గర్వము, డంబము, హెచ్చింపు, ఈ ఓవర్ యాక్షన్లు ఇవి ఎంతటి ప్రమాదకరమైనవో, మనుషులను, రాజులను, దేవదూతలను ఎంతగా ఇవి పాడు చేస్తాయో, ఎంతగా ఇవి పతనం చేస్తాయో, వాటి వైఫల్యం ఏమిటి అనేది మీకు వివరిస్తున్నా. సొలొమోన్ మహా గొప్ప జ్ఞాని. సొలొమోను చాలా గొప్ప జ్ఞాని. సొలొమోన్ లాంటి జ్ఞానవంతుడు ఇంకెవడు బైబిల్లో మరొకడు లేడు. ఇంతటి మహా గొప్ప పాండిత్యం కలిగిన సొలొమోను తన అంత్య దినాల్లో, చివరి దినాల్లో అతను పడిపోయి పతనమైపోయి దేవునికి దూరస్తుడిగా తన జీవితాన్ని ముగించాడు. ఈ భక్తులందరూ ప్రారంభ జీవితంలో మంచి విశ్వాసులు, మంచి విశ్వాస వీరులు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని యందు ప్రేమ కలిగిన వారు, దేవుని కొరకు బ్రతికిన వారు, దేవుని మీద ఆధారపడ్డవారు, దేవుని కొరకు జీవించిన వారు వీరందరూ. అయితే రాను రాను క్రమేణా క్రమేణా వారి భక్తి జీవితంలో దేవుడు కాస్త వారిని దీవించడము, హెచ్చించడము ప్రారంభించబడిన తర్వాత వీరు గర్వించి ఆఖరికి దేవుని దురస్తులుగా మారిపోయారు. కొంతమంది దైవజనులని, పాస్టర్లు మనం అనుకుంటా ఉంటాం అప్పుడప్పుడు. అతనికి ఏమీ లేకున్నప్పుడు చాలా బాగున్నాడు, అతనికి బాగా డబ్బులు వచ్చిన తర్వాత అతను పడిపోయాడన్నా అని అంటూ ఉంటారు కదా. అతనికి ఏమీ లేనప్పుడు ప్రారంభ దినాల్లో, ప్రారంభ సేవలో చాలా మంచిగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, చాలా మంచిగా పరిచయం చేశాడు. కానీ రాను రాను దేవుడు అతన్ని దీవించిన తర్వాత, దేవుడు అతన్ని ఆశీర్వదించిన తర్వాత అతను మనుషులు లెక్క చేయట్లేదు, మరి గర్వించాడు అని జనరల్గా మనము కొన్ని కొన్ని మాటలు ఉదాహరణలు అక్కడ చెప్పుకుంటా ఉంటాం బిడ్డలారా. ఒకసారి ఒక సహోదరిని అడిగాను, అమ్మ పలానా పలానా అక్క పలానా సహోదరి ఎందుకు చర్చికి రావట్లేదే, పలానా సహోదరి పలానా అక్క ఎందుకు చర్చికి రావట్లేదు, ఏమైందంట అని అడిగితే, ఇంకేడొస్తుందన్నా, పెద్దిల్లు కట్టేసుకుంది బాగా, ఇంకేడొస్తుంది అని నాకు ఆమె సమాధానం చెప్పింది. ఏంటంట, పెద్దిల్లు కట్టేసుకుందన్నా ఇంకేడొస్తుంది ఆమె అంటే, ఇల్లు కట్టుకోకపోతే ఇల్లు కట్టుకోకపోతే చర్చికి వస్తుంది, ఏమీ లేకపోతే చర్చికి వస్తుంది, ఏమీ లేకపోతే దేవుని ఆరాధిస్తుంది, ఏమీ లేకపోతే దేవుని నమ్ముకుంటుంది. అంటే ఇల్లు కట్టుకొని డబ్బులు వచ్చి బాగా సంపాదించి బాగా పై ప్లేస్లో ఉంటే ఇంకా చర్చికి ఏడొస్తుందన్నా, ఇంకా దేవుడు ఏం అవసరం ఇంకా? దైవజనులు అలాగే విశ్వాసులు ఎంతోమంది అన్నీ ఉన్నప్పుడు ఒకలాగా, ఏమీ లేనప్పుడు ఒకలాగా, ఏమి లేనప్పుడు బాగా భక్తి చేసి, ఏమి లేనప్పుడు బాగా విశ్వాసంగా ఉండి, ఏమి లేనప్పుడు మంచి భక్తులు కొనసాగిపోయి, అన్నీ వచ్చిన తర్వాత, అన్నీ ఇచ్చిన తర్వాత, అన్నీ బాగుపడిన తర్వాత భక్తిని, దేవుణ్ణి, ఆత్మీయతను, మందిరాన్ని, ఆయన సన్నిధిని పక్కకు పెట్టి నిర్లక్ష్యపరిచి ఆఖరికి దేవుని దురస్తులుగా మారిపోయి, దేవుణ్ణి విడిచిపోయి, దేవుణ్ణి దూర దేవుని దూరమైపోయి, మన కుటుంబం అంతా పాడైపోయి, దేవునిలోంచి పక్కకు తొలిపోయి, ఆఖరి లోకంలో కలిసిపోయి జీవితాలన్నీ శాపగ్రస్తంగా ముగించబడుతూ ఉంటాయి. దేవుని చేత ప్రేమించబడితే, దేవుని చేత దీవించబడితే, దేవుని చేత కాస్త హెచ్చించబడితే, దేవుని చేత కాస్త బలపరచబడితే దేవునికి మాట వినకుండా అయిపోతారు చాలామంది.